సింహాచలం రైల్వే స్టేషన్ పరిధిలో ప్రీపెయిడ్ ఆటో టాక్సీ స్టా రైల్వేసిటీ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి, రైల్వే డిఆర్ఎం లలితా బొహ్రా ప్రారంభించారు. రైల్వేలో ప్రయాణించిన ప్రయాణికులకు ప్రతి ఒక్కరికి ఆటో టాక్సీ ఉపయోగపడుతుందని కమిషనర్ తెలియజేశారు. ఈ ఆటో ఛార్జీలు అందరికీ అందుబాటులో ఉంటాయని అన్నారు. ప్రతి ఆటోకు జీపీఎస్ ట్రాకింగ్ ఉంటుంది. ప్రయాణికులకు భద్రత మేరకు వారి గమ్యస్థానాలకు సురక్షితంగా వెళ్లే విధంగా ఈ టాక్సీలు సహాయపడతాయని పోలీస్ కమిషనర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో రైల్వే అధికారి లలిత బోరా, DCP 2 Prashanti, ACP Prithviteja, CI Prabhakar Rao, SI Appalanaidu Ramarao, constable Krishna తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ ఆటో టాక్సీ స్టాండ్ చాలా రోజుల నుండి మేము ప్లాన్ చేసినా కూడా కొత్త డిఆర్ఎం సార్ వచ్చిన తర్వాత, ఆయన పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఇది సాధ్యమైంది. కాబట్టి క్రెడిట్ అంతా డిఆర్ఎం సార్కి పోతుంది. అందుకే మేము సభాముఖంగా ఆయనకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆయన ఆదేశాల మేరకు రైల్వే ఆఫీసర్స్ మాకు, మా పోలీస్ డిపార్ట్మెంట్కి పదే పదే హెల్ప్ చేశారండి. చాలా క్లోజ్ కోఆర్డినేషన్తో ఇది సాధ్యమైంది. అదే మాదిరిగా మన DCP 2 madam ఆదేశాల ప్రకారం ఏసీపీ వెస్ట్, గోపాలపట్నం ఇన్స్పెక్టర్, అదే మాదిరిగా ఏడీసీపీ ట్రాఫిక్, ఏసీపీ ట్రాఫిక్, ఇక్కడ వెస్ట్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ పగలు రాత్రి కృషి చేశారండి. అందుకే మా డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళందరికీ కూడా అభినందనాలు తెలియజేస్తున్నా. ఈ రోజు నుండి ప్రయాణికులు ఈ ఆటో టాక్సీ స్టాండ్ ఖచ్చితంగా వాడాలి. ముఖ్యంగా మేము చూస్తే దాదాపు 22 ట్రైన్స్ ప్రతిరోజు ఇక్కడ ఆగుతాయి. అందులో దాదాపు 10 trains late night, mid night, early morning కొన్ని ట్రైన్స్ ఆగుతాయి. వాళ్ళు ఖచ్చితంగా ఈ ఆటో యూజ్ చేస్తే సురక్షితంగా, క్షేమంగా, తొందరగా ఇంటికి చేరిపోవచ్చు, తక్కువ డబ్బు ఖర్చు చేసి. ఎందుకంటే రాత్రిపూట మన అందరికీ ఎక్స్పీరియన్స్, ఇటువంటి టాక్సీ స్టాండ్ లేకపోతే ఆటో దొరకదు, బస్ దొరకదు. ఒకవేళ దొరికినా కూడా ఆ ఆటో చాలా ఎక్కువ రేట్ ఛార్జ్ చేస్తారు. కానీ ఇప్పుడు ఫిక్స్డ్ రేట్ ఉంది కాబట్టి ఆ రేట్ కంటే ఎక్కువ అడగడానికి వీల్లేదు. ఇంటికి చేరిన తర్వాత ఆ పర్టికులర్ అమౌంట్ ఆటో డ్రైవర్కి ఇస్తే సరిపోతుంది. సో నేను డిఆర్ఎం గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఆ స్టేషన్లో కూడా కొంచెం ప్రతి ట్రైన్ ఆగిన తర్వాత ఒకసారి అనౌన్స్మెంట్ చేస్తే ఈ విధంగా టాక్సీ స్టాండ్ ఉంది, మీరు ఇంటికి చేరాలంటే అక్కడ ఈ ఆటో ఎక్కితే క్షేమంగా కరెక్ట్ టైంలో తక్కువ రేట్, తక్కువ ఫేర్ ఇచ్చి చేరిపోవచ్చు అని అనౌన్స్మెంట్ చేస్తే అందరికీ తెలిసిపోతుంది, ఎందుకంటే ఇది కొత్త ఫెసిలిటీ కాబట్టి. సిమిలర్లీ సైనేజ్ పెడితే that auto సంతి వేదిక అలంకరించిన పెద్దలు, ఇక్కడికి వచ్చేసిన పోలీస్ డిపార్ట్మెంట్, రైల్వే డిపార్ట్మెంట్ అధికారులు, అనధికారులు, పాత్రికేయులు, ఈరోజు మనం సింహాచలం రైల్వే స్టేషన్లో ఆటో ట్యాక్సీ స్టాండ్ మొదలు పెడుతున్నాం, ప్రారంభిస్తున్నాం. ఈ ప్రయాణికులందరికీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ రోజు నుండి ఆటో ట్యాక్సీ స్టాండ్ బెనిఫిట్ పొందండి. ఈ ఆటో ట్యాక్సీ స్టాండ్లో చాలా మంచి ఫీచర్స్ ఉన్నాయి. నంబర్ 1, ప్రతి ఆటోలో GPS ఉంది కాబట్టి మీరు క్షేమంగా ఇంటికి చేరిపోతారని గ్యారంటీ ఇస్తుంది ప్రతి ఆటో. మేము కూడా ఇక్కడ నుండి మానిటర్ చేస్తాం ఆటో మూవ్మెంట్. కాబట్టి సీనియర్ సిటిజన్స్ కానీ, ఆడవాళ్ళు కానీ, పగలు కానీ రాత్రి కానీ ఏ ఆటో ఎక్కినా కరెక్ట్ టైం లోపల ఇంటికి క్షేమంగా చేరిపోతారని ఈ ఆటో ట్యాక్సీ స్టాండ్ నుండి ఆటో తీసుకుంటే గ్యారంటీ ఉంటుంది. అదే మాదిరిగా రేట్ చార్ట్, రాత్రి కానీ పగలు కానీ ఎంత రేట్ తీసుకుంటారని అది కూడా రేట్ చార్ట్ క్లియర్గా రాసి ఉంది కాబట్టి మోసం జరగదు. తక్కువ రేట్లో తక్కువ టైంలో క్షేమంగా ఇంటికి చేరిపోవడానికి ఈ ఆటో ట్యాక్సీ స్టాండ్ మీకు ఖచ్చితంగా పనికి వస్తుంది. ఇప్పుడు వరకు 19 ఆటో డ్రైవర్స్ కూడా ముందుకు వచ్చి అందులో పాల్గొన్నారండి. ఈ సందర్భంగా ప్రతి ఆటో ట్యాక్సీ డ్రైవర్కి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
My colleague officer, all the officials from police department and friends from media and other dignitaries sitting here. Start from his home, he come to the railway station. The people sitting at home can understand that where all they, so people, their children at the home can know that where are my aged parent and have they reached the temple or not. So this is a very good initiative, and the railway is doing other things also. As you can see that there is a structure which is under construction, and we are making a Amrit Bharat station here. Have a design of the local area. At the same time, it will have a facility for passenger resting, and it will be a 2 floor with a FOB of 12 meter, and passenger can directly go from station. It will have lifts and all other facilities for the senior citizen, and as directed by the